వరంగల్ జిల్లా పరకాల నియోజకవర్గం సంగెం మండలం గవిచర్ల గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. చేతికొచ్చిన పంటను గడ్డి మందుతో పంటను సర్వనాశనం చేశారు. దీనికి కారణం గూడా వెంకటయ్య, గూడా సంపత్ అనే వ్యక్తులు పాత కక్షల కారణంగా గూడా రవీందర్ రచిత వారి పొలంను గడ్డి మందుతో పిచికారీ చేసి పంట చేను నష్టం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి సంఘం పోలీసు అధికారి ఎస్ఐ సహకారం కూడా ఉందని, మాకు న్యాయం చేయాలని రైతు గూడా రవీందర్, రజిత దంపతులు కన్నీరు మున్నీరుగా విలేకరుల సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు.
గూడ రజిత, గ్రామం గౌచర్ల, సంగెం మండలం, జిల్లా వరంగల్. మాది వ్యవసాయ వ్యవసాయం చేసుకుంటాను. మా భూమి మీదకి వచ్చి సంగెం ఎస్ఐ నరేష్ నరేష్ ఎస్ఐ సారు కానిస్టేబుల్ని తోలి నరేష్ ఎస్ఐ సార్ పాత్ర ఉండపటికనే తీసుకొచ్చి నిలబెట్టి బోర్డు మీద చిలక మీద నిలబడి నిలబడి మందు గడ్డి మందు పవర్ఫుల్ మందు తీసుకొచ్చి మొక్కజొన్న చేను కంది శనగ చేనుకు మొత్తం కొట్టిండు. నేను వీడియో తీస్తా అంటే వీడియో తీయకని సార్ తీస్తా అంటే వీడియో తీయకనే నా వీడియో ఆపేస్తాండు. నువ్వు మా మా అబ్బాయి మీదకి నువ్వు ఎందుకు ఉరుకుతాను అట్లా, దేనికి నువ్వు చేను కొడతడు కట్టిన వాళ్ళకి ఆర్డర్ వచ్చింది, ఇంక పోలీస్ ప్రొటెక్షన్ వచ్చింది, మేము మా ఆర్డర్ పట్టుకొని వచ్చే మేము ఆపుతాను, మీకు అవసరం లేదు, మీరు వీడియో తీయకుల్లి బంద్ చేయాలి అని అన్నాడు. మీ సారు మీ దండం పెడతా, నేను ఈ వీడియో మేము మేమేం పని చేస్తలేము, ఏమేం వాళ్ళని తిడతలేము, కొడతలేము, ఆపుతలేము, మేము ఒక వీడియో తీసుకుంటాను అంతేగాని నేను ఏమంటలేను అని అన్న అన్నాక కూడా అట్నే మాటలు అనుకుంటా పోయి తీసిల్లు. అయి అయిపోయినాక మా అబ్బాయి ఏం చేసుకుంటారో చేసుకొని ఇక అయిపోయింది, మన శనగ చేను అయిపోయింది, మొక్కజొన్న అయిపోయింది, మన బతుకు అయిపోయింది, మనల్ని జాదెంగుతారు ఎన్నడూ. ఇవాళ ఎస్ఐ సారు మొక్కజొన్న చేను చంపిండు, రేపు మనుషులను కూడా చంపుతాడు, అప్పుడు కూడా ఎవ్వరు ఏం చేయలేరు. మనకు ఊళ్ళో ఆధారం లేదు, ఏ ఆధారం లేవు, మనకు గుంట పాస్బుక్ లేదు, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, ఏది లేదు, రైతు బీమా కూడా లేదు, మాకు ఏ ఆధారం లేవు, మాకు పాస్బుక్ లేకుండా మమ్మల్ని మా అత్త మా మామ గూడ వెంకటయ్య గూడ మల్లమ్మ మమ్మల్ని పో మా మా భర్తను రవీందర్ను కనలేదని వేరు ప్రత్యక్షంగా పెద్ద కొడుకు గూడ సంపదను పట్టుకొని మమ్మల్ని గుంట భూమిగా పాస్బుక్లు కాకుండా రిజిస్ట్రేషన్ చేయించుకున్న పట్టదారితేని రిజిస్ట్రేషన్ చేయించుకున్నా కూడా రిజిస్ట్రేషన్ కూడా క్యాన్సిల్ చేసిళ్ళు. పోలీస్ ప్రొటెక్షన్ తెచ్చుకొని మమ్మల్ని ఇంత ఆగంగా చేస్తారు. మాకు ఏ ఆధారం లేదు. మందు డబ్బాలు పట్టుకొని మేము పోలీస్ స్టేషన్ ముందు మా కొడుకులు నలుగురం నలుగురం మా పిల్లలు ఇద్దరు మేమిద్దరం పోలీస్ స్టేషన్ ముందు మందు ఎస్ఐ సార్ కారణంగానే మేము మందు పోసుకొని చేస్తాం. మాకు పాస్బుక్ కాకుండా కూడా ఎంఆర్ఓ కూడా అప్లికేషన్ కూడా పెట్టిండు. మేము సాదా బైనాములో పెట్టినాము, అన్నిటికీ అప్లికేషన్లు పెట్టి ఉన్నాయి. రెండు వేల పదిహేడు కాంచెల సాదా బైలో పెట్టి ఉన్నాయి. మాకు ఏ ఆధారం లేదు. అన్నిటికీ గవర్నమెంట్ ఆదాయమే ఉండాలి మాకు. ఆధారం మాకు ఏ ఆధారం లేదు. నా తండ్రి లేడు, నాకు ఎవరు లేరు, నాకు దూరపామే కాదు మేనత్తే మేనబావే మా అందరు వాళ్ళ దగ్గర పుల్లే నన్ను ఇంత ఆగం చేస్తారు.
ఇప్పుడు మీకు మందు కొట్టిన చేను చేనుకు పట్టా ఉందా?
పట్టలేదు, గుంట భూమి పాసు బుక్కు లేదు, ఏది లేదు.
పట్టా కాగితం లేదా? అది
తనకు కావాలని కబ్జా కావాలని తన చేసుకుంటాడు.
అది మీరు పంచుకున్న భూమేనా?
పంచుకున్న భూమి రెండు నా పెళ్లి కాక ముందుకు రెండు వేల సంవత్సరంలో పంచుకున్నారు. తన ఒక్కొక్క తనకు వేరే దిక్కు రెండు ఎకరాలు వచ్చింది, ఇటు పక్క రెండు ఎకరాలు వచ్చింది, మాకు ఒక్క దిక్కు నాలుగు ఎకరాల పది గుంటలు మాకు వచ్చింది. మాకు బుక్కు అటు రేటు వాల్యూ తక్కువ ఉన్నదని అప్పుడు కూడా ఇటు సైడు నెక్కొండ రోడ్ ఉన్నది. ఇప్పుడు అప్పుడు రేటు అటు వాల్యూ అటు ఎక్కువ ఉన్నది, ఇటు వాల్యూ తక్కువ ఉన్నదని ఇప్పుడు రేటు వాల్యూ పెరిగిందని ఈ భూమి బావి మొదట బావి కావాలి, డీడీ కావాలి, బావిలో ఇసుక కావాలి. డీడీ మా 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 మామ భూమిలో బావి ఉన్నది, మా బావ ఒక పేరు మీద డీడీ ఉన్నది. మా బావ బావి బావిలో ఇసుక కావాలని, బావి మొదట భూమి ఎకరం కావాలని, ఎకరం పదహారు గుంటలు కావాలని ఇంత కారకంగా చేస్తాళ్ళు. ఎస్ఐ దారిని పట్టుకొని ఊళ్ళో అందరిని అరకట్టుకో మా లాయర్ని ఇవ్వరకు వై నాగేందర్ని కొన్నాడు, ఇప్పుడు మావిడాల గిరిని కొన్నాడు, తావేడి సీదర్ని కొన్నాడు, కమిషనర్గా అన్నిటికి కొన్నాడు. మేము అన్ని లాయర్లకు ఒక కష్టం చేసి ఒక కోర్టుల చుట్టూ స్టేషన్ల చుట్టూ అన్నిటికీ ఖర్చు పెడతాను. మేము తెల్లారులు ఎత్తే మందులు కొట్టబోయి రూపాయి రూపాయి కష్టం కష్టం చేసుకొని బతాను.
దీనికి గడ్డి మందు కొట్టింది ఎవరు?
గూడ సంపత్ సన్నాపు వెంకటయ్య మా బావ
ఏం ఏమవుతాడు నీకు? మీ భర్తకి ఏమవుతాడు?
అన్న సంత అన్నే
సొంత మండేనా? కానిస్టేబుల్
కానిస్టేబుల్ సురేష్.
ఎంతమంది వచ్చింది పోలీసులు?
ఇక్కడికి మా చిలక దగ్గరికి ఒకరు వచ్చిళ్ళు. రోడ్డు మీద ఇద్దరు ఎస్ఐ ఎస్ఐ ఏఎస్ఐ సార్ వేరే కానిస్టేబుల్ రోడ్డు మీద వచ్చి నిలబడి మమ్మల్ని వీళ్ళు ఏమంటారని మమ్మల్ని నేను పల్లికాయ రోడ్డు మీద కూర్చొని అమ్ముతా అంటే మా దగ్గరికి వచ్చి వీళ్ళ లోపల కడుపులో బాధ ఎంత ఉన్నది అన్నది వాళ్ళు మమ్మల్ని మమ్మల్ని అరుసు అరుచుకొని తెలుసుకున్నారు మమ్మల్ని వీళ్ళ బాధ ఎంత ఉన్నదని.
ఈ భూమి పంచింది ఎవరు మీకు?
మా బా మా మా మామ మంచి ఇచ్చిండు, మా బావ పాలు పెట్టిండు. మా బావే ఇటు మంచి భూమి కాదు, ఆ రెండు ఎకరాలు రాగట్ల సైడు గౌచర్ల శివారు రెండు ఎకరాలు పట్టుకొని ఈ ఎనిమిది ఎకరాలు కొన్నాడని అది అది ఆయన ఆ పాలు ఆయన పట్టుకున్నాడు.
బావంటే ఇప్పుడు మీకు ఈ మందు కొట్టిన ఆయన ఆయనేనా పంచింది?
ఆయనే మా సంప బావే ఆయనే ఆయనే పంచిండు.
పంచ ఈ భూమి పంచింది ఆయనేనా? పంచినాక ఇప్పుడు ఆయన ప్రాబ్లం ఏందంట?
ఆయన ప్రాబ్లం ఏంటంటే అక్కడ వేరే గౌ గౌచర శివార్ల ఎకరం తీసుకొని ఇక్కడ రామచంద్రపురం శివార్ల ఎకరం పెట్టాలట. బావి మొదట బావి లీసా కావాలి, బావి మొదట ఎకరం కావాలి.
ఇంకా మీ మా మీ మామ ఉన్నాడా?
వేసిన బోర్లు కూడా గుడిపించిండు. మా మామ ఉన్నాడు, కావాలి అటు సైడే ఉన్నాడు.
ఏమంటాడు మీ మామ?
మా మామ వన్ సైడే ఉండే పెద్ద కొడుకు కావాలని చేస్తాడు.
ఇది ఇప్పుడు పట్టా ఎవరి పేరు మీద ఉన్నది?
ఇది సదాశివరావు పేరు మీద ఉన్నది. ఇండ్ర పద్దెనిమిది ఏళ్ళు కబ్జా మీద కూడా మా భర్త ఉన్నాడు రవీందరు. ఇప్పుడు ధరణి వచ్చిన కాంచేలి పట్టదారి సదాశివరావు, వేలూరు సదాశివరావు పేరు మీద పట్టా ఉన్నది.
కబ్జాలు ఈయన ఉన్నాడా?
కబ్జాల పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాయి.
కబ్జాల మన ఉన్న పద్దెనిమిది
ఇప్పుడు ధరణి వచ్చిన కాంచాలి ఇప్పుడు ఈయన పేరు
పద్దెనిమిది మన పేరు మీద ఉన్న రికార్డులో ఉన్న రిజిస్ట్రేషన్ కూడా పట్టాదారుతో చేయించుకున్నాం, కొలత ప్రకారంగా చేయించుకున్నాం. అది కూడా రిజిస్ట్రేషన్ అయింది రెండు
ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయిందా భూమి?
రిజిస్టర్
వేల తొమ్మిదిలో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చేసుకున్నాను నేను. నాకు అయ్యే పంచి ఇచ్చినట్టు వరకే చేయించుకున్నాను, ఎక్కువ తక్కువ నేను చేయించుకోవాలి. కొలత పెట్టినా బరు
మీ అయ్య పంచి ఇప్పుడు మీకు ఈ మందు కొట్టిందంతా మీ డాడీ పంచి ఇచ్చింది మీ అంతా పట్టా ఉన్నదా?
మా డాడీ పంచి ఇచ్చింది కొట్టింది. పట్టా లేదు ఇప్పుడు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ రికార్డు ఉంది, పట్టా కానీ ఇవ్వట్లేదు. ఎంఆర్ఓ కాడ అప్లికేషన్ పెట్టిండు, కలెక్టర్ కాడ పెట్టిండు, కోర్టులో కూడా అయ్యే ముందు నడిపే కేసు నడుపుతుండు.
మందు ఎవరు కొట్టించిల్లు అని చెప్పేసి.
మందు ఎస్ఐ గారు కొట్టించిండు. ఇప్పుడు దీనికి
మరి ఎస్ఐ గారిని అడగలే మీరు వస్తే?
ఎస్ఐ గారిని అడిగితే నీకు ఫోన్లో వస్తుంటే వీళ్ళు మందు కొడతాను కానీ ఫోన్ చేస్తే సార్ మీకు ఆర్డర్ చదివినారు సార్, మీకు కోర్టు నుండి మీకు ఆర్డర్ ఏమనేది కబ్జా మీద పోకాని ఇచ్చు కాబట్టి ఆర్డర్ ఇస్తే, కానీ మిమ్మల్ని మందు కొట్టి ఏమనేది చెప్పలే కదా, అలా ఆర్డర్ ఉందా? మరి మీకు వచ్చినటువంటి ఆర్డర్లు అద్దులు ఎవరు ఉన్నాయి, ఎక్కడి వరకు ఆర్డర్ వచ్చిందో అద్దులు కూడా దాన్ని చూసి అంటే లేదురా మాకు ఒక్కడే పేపర్ అయితే మరి ఒక్కడే ఎందుకని జడ్జిమెంట్ మొత్తం చదవండి సార్. పోయినటువంటి ఎస్ఐ గారు మొత్తం చదివిండు, మీరు కూడా అది కూడా చదివితే తెలుస్తుంది సార్ అని అన్న. సార్ అయినా వాడు కొట్టినా నేను ఆపుతా వచ్చిన నాలుగు గంటలకైతే వస్తా తీరా అన్నాడు. నాలుగు గంటలకు కూడా లేదు, సాయంత్రం వరకు కూడా రాలేదు, మళ్ళీ ఇంతవరకు కూడా కాల్ లేదు ఏం లేదు. మరి మీడియాకి ఇచ్చుకోని అంటే ఇచ్చుకోపో అన్నాడు. తర్వాత మళ్ళీ కాల్ చేసి ఏమంటుండంటే లేదు లేదు వద్దురా నేను మాట్లాడితే ఏం చేయకురా అన్నాడు. అంతలో వాట్సాప్ గౌచల గ్రూప్లోను సంఘం గ్రూప్లో పెట్టారు ఏం చేసిండు, మళ్ళీ దాన్ని డిలీట్ చేయని చెప్పి సురేష్ కుమార్ ఏఎస్ఐ గారికి కాల్ చేస్తున్నాడు మా ముంగటిని. ఏంటి సార్ అని నేను చెప్పి అని అంటుండు.
మీకు పెద్ద మనుషులు ఎవరు న్యాయం చేయట్లేదా?
పెద్ద మనుషులు చేసిన దానికి ఏం చేసిందంటే పెద్ద మనుషులు చేసిన పేపర్లు మళ్ళీ వాళ్ళ దగ్గరే ఉంచుకుంటూ మళ్ళీ మాకు ఇవ్వట్లేదు జిరాక్సులు కానీ ఏది కానీ ఒక రూపాయి కూడా. డిపాజిట్ పెడితే తాగుతాళ్ళు, ఊకుంటారు, రాసుకుంటారు, దగ్గర పెట్టుకుంటారు.
అంటే నీ మీద అంత కోపమైంది ఊరోళ్ళకు.
వీళ్ళు డబ్బులు ఇస్తాను కాబట్టి ఆయన పేపర్ ఇస్తుండు అయ్యా ఒక అన్నకే చేసే తిరిగి చేసినాక తర్వాత తీసుకుంటారు.
డబ్బులకు అమ్ముడు పోతాళ్ళు.
మరి చేసిన అన్యాయమైన న్యాయమైన చెరకు జిరాక్స్ పేపర్ ఇవ్వాలి, అలా కూడా ఇవ్వట్లేదు వీళ్ళు.
అదే ఇప్పుడు మీకు మందు కొట్టిల్లు కదా, మరి మీరు ఏం చేయాలనుకుంటారు?
మేమేం చేసుకుంటాం న్యాయం చేయాలనుకుంటే ఇప్పుడు హైకోర్టు పోయి నాకేంద్ర అంటాడు, మీకు సంబంధం లేదు అంటాడు. ఇక్కడ మే మాకు న్యాయం జరగకపోతే ఇది ఎస్ఐ గారు కొట్టించిన కాబట్టి ఎస్ఐ గారి దగ్గర పోయి మందాయి సత్తామని చూస్తాను నలుగురు రకం వెళ్ళి.
ఇప్పుడు మీకు కావాల్సిన న్యాయం ఏంది? మీరు ఇప్పుడు
ఇద్దరు ఇద్దరు బాబులు నాకు, ఇద్దరు మా భార్య భర్త భార్య భర్తలు ఇద్దరు ఉన్న ఇద్దరు అబ్బాయిలు పోయి అక్కడే తాగి సత్తాం. ఇక
ఎస్ఐ గారి దగ్గర పోదాం అనుకుంటానా, పైన ఆఫీసర్ల దగ్గర పోదాం?
పైన పోతే ఎస్పీ గారి గారి దగ్గర పోతాం, లేకపోతే ఇప్పుడు నడిపిస్తే ఆయన వస్తేనే వాళ్ళు వస్తేనే ఎస్ఐ గారు, లేకపోతే ఎస్పీ గారి దగ్గరికి వెళ్తాం.
మరి ఒకసారి పోయి మీరు కంప్లైంట్ చేయకపోయినా ఆడ పోలీస్ స్టేషన్లో మరి ఎందుకు ఇట్లా కొట్టింది అని అడగపోయారు.
కా కంప్లైంట్ ఇంతకుముందు అప్పుడు కూడా ఉన్నది కేసు అయింది కూడా. ఇంతకుముందు పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో కూడా నైట్ నైట్ కూడా వచ్చి కొట్టిండు మా అన్న. పత్తి చేనుకున్న అప్పుడు కూడా మా అక్క ఉన్న కొట్టిండు, రాత్రి ఎనిమిది గంటలకు వచ్చి కొట్టిండు. అప్పుడు కూడా పోయిన ఎస్ఐ గారు ఫిట్ కేసు రాసిండు. మళ్ళీ ఒకసారి వచ్చి రాఖీ పౌర్ణాన్ని కూడా టమాటా తోట మళ్ళీ చేను కొడితే మళ్ళీ ఆ రోజు దొరకలే. మూడోసారి ఏం చేసిండు, మోటారును బావిలో మోటారు కత్తులు గిట్లు గొడ్డలు గిట్ల పట్టుకొని వచ్చి పానాలు పట్టుకొని వస్తుంటే బావిలో మోటార్ వేసిండు. మోటార్ వస్తా నేను వాటర్ కచ్చారికి వెళ్ళిపోతాను వచ్చి చూసారు, మా అబ్బాయిని తీసుకొని వచ్చిన వచ్చారు కెనాల్ మీద అవతల బండి పెట్టి చెప్పులు ఆడేసి అయ్య కొడుకులు వచ్చి మోటార్ బాయ్ ఇప్పేసి బాయిలేసి బయటకు వస్తుండే. ఎందుకు వచ్చినా అంటే నీకే ఉన్నాను అయినానికి మీకు ఎవరు చేయాలంటే ఎస్ఐ గారు. ఎస్ఐ గారు కాల్ చేస్తే కాల్ కూడా లిఫ్ట్ చేయలేదు. పోయినసారి సెవెన్ సెవెన్ ఫార్టీ చేసిన లిఫ్ట్ చేయలేదు. తర్వాత అదే రాత్రి మరి ఆయనకు దెబ్బ తాకిన ఎంజీఎం పోయి చూసి వచ్చింది ఎస్ఐ గారు కూడా పోయినసారి. దాని మీద మాకు మాకు క్రిమినల్ కేసు రాసి కొట్టినామని వాళ్ళకు ఫిట్ కేసు రాసిండు పోయినసారి కూడా. అంతకుముందు కొబ్బరి చెట్టు కేసులో కూడా ఇక్కడ కొబ్బరి చెట్టు ఉండి ఇంటికాడ కేసు అని తప్పుడు కేసు పెట్టిళ్ళు. బండలు నావినంగా ఉన్న దాంట్లో అరవై కన్నా సర్వే నెంబర్లు ఉంటున్నా అరవై తొమ్మిది అని చెప్పి అట్లా కేసు పెట్టించిండు.